హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కన్యాదానం స్టోరీ కంటిన్యూషన్ చెప్పుకుందాము. ఐసీయూ రూమ్ నుండి డాక్టర్ బయటకు వచ్చి రీషు అవుట్ ఆఫ్ డేంజర్ అని అనగానే వసు అజయ్లు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. కొద్ది నిమిషాల క్రితం ఏ ట్రీట్మెంట్ ఇచ్చినా రెస్పాండ్ కానీ తను నేను క్యాబిన్కి ఇలా వెళ్ళి వచ్చేసరికి ఏం మ్యాజిక్ జరిగిందో తెలియదు కానీ రిషబ్ గారి హార్ట్ బీట్ తిరిగి నార్మల్ అయ్యింది అని డాక్టర్ చెప్తాడు. ఆ డాక్టర్కి ఏం తెలుసు అదంతా వసుంధర మ్యాజిక్ అని. తన స్వచ్ఛమైన ప్రేమే రిషు తన ప్రాణాల కోసం ఫైట్ చేసేలాగా చేసింది, మళ్ళీ తిరిగి ట్రీట్మెంట్కి రెస్పాండ్ అయ్యేలాగా ఎంకరేజ్ చేసింది. అజయ్ కొన్ని ఫామ్స్ ఫిల్ చేయడానికి, మెడిసిన్స్ తీసుకురావడానికి వెళ్ళినప్పుడు, డాక్టర్ క్యాబిన్కి వెళ్ళినప్పుడు ఈ గ్యాప్లో వసు రిషబ్ ఐసీయూ రూమ్లోకి వెళ్ళి తన మనసులో ఉన్న మాటలన్నీ, తన బాధనంతా చెప్పేసరికి రీషు తిరిగి ఫైట్ చేస్తాడు, తన ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవుతాడనమాట. డాక్టర్ బయటకు వచ్చి రిషబ్ అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పగానే అజయ్ వసులకి ప్రాణాలు లేచి వచ్చినట్టు అనిపిస్తుంది. వాళ్ళకి అప్పటి వరకు కూడా ఒక్కొక్క క్షణం ఒక్కొక్క యుగంలా గడిచింది. ఇప్పుడైతే రిషబ్ ఎప్పుడెప్పుడు కళ్ళు తెరుస్తాడా అని ఐసీయూ బయటనే వెయిట్ చేస్తూ ఉండిపోతారు. వసు అజయ్ వైపు చూస్తుంది. వెంటనే లేచి ఇప్పుడే వస్తా ఉండండి అని చెప్పి వెళ్ళి ఒక గ్లాస్తో వాటర్ తీసుకొచ్చి అజయ్ ఫేస్ ముందు పెడుతుంది తాగమని. లేదు వసుంధర, రీషు కళ్ళు తెరిచే వరకు, తను కోలుకునే వరకు నాకేం వద్దు అని చెప్పి ఫేస్ పక్క తిప్పేసుకుంటాడు అజయ్. ఇంకా వసు కూడా తన్ని తాగమని ఏం ఫోర్స్ చేయదు, ఎందుకంటే తను కూడా అదే కండిషన్లో ఉంది. వాళ్ళకి ఇప్పుడు కావాల్సిందల్లా వాటర్, ఫుడ్ కాదు. వాళ్ళ Rishu complete out of danger అనేసి తను ఇప్పుడు ఫుల్లీ సేఫ్ అని డాక్టర్ చెప్పాలి అంతే. వాళ్ళిద్దరూ ఐసీయూ బయట అలా కూర్చుని ఉంటే ఈ లోపు ఒక వాయిస్ వినిపిస్తుంది. అజయ్, అజయ్ రీషు, రీషుకి ఎలా ఉంది అంటూ పరిగెట్టుకుంటూ వస్తారు వాళ్ళ దగ్గరికి ధీరజ్ దియాలు. ధీరజ్ కళ్ళు కళ్ళలో నీళ్లు తిరిగేసి ఉంటాయి. దియా అయితే ఏడ్చి ఏడ్చి కళ్ళు వాసిపోయి రెడ్గా అయిపోయి ఉంటాయి. అజయ్, రీషు, రీషు ఎలా ఉన్నాడు అని ఏడుస్తూ అడుగుతుంది దియా. రిలాక్స్ గాయ్స్, ఇప్పుడే డాక్టర్ వచ్చి ఇన్ఫార్మ్ చేశారు, ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవుతున్నాడంట, ఇంకేం వరీ లేదు, no he is out of danger అని చెప్పి ధైర్యం చెప్తాడు. వాళ్ళు కూడా అలా బయటనే చైర్స్లో కూర్చుని ఉంటారు. దియా అలా ఏడుస్తూనే ఉంటుంది. నాకు చాలా భయంగా ఉంది అజయ్ అంటూ దియా ఏడుస్తూ ఉంటే దియా హ్యాండ్ పట్టుకుని దగ్గరికి లాక్కుని హత్తుకుని, ఏడవకు దియా, ఏం కాదు, బాగానే ఉన్నాడని డాక్టర్ చెప్పారు కదా అని అజయ్ చెప్తూ ఉంటే దియా కూడా అజయ్ని ఇంకా గట్టిగా హగ్ చేసుకుని కళ్ళు గట్టిగా మూసుకుంటుంది. ఇంకొన్ని కన్నీళ్ళు బయటకు కారిపోతాయి. తను చాలా తను వాళ్ళందరూ బెస్ట్ ఫ్రెండ్స్ కదా చిన్నప్పటి నుంచి. ఇలా చూడు తనకేం కాదు అని చెప్పి కళ్ళు తుడుస్తాడు. దియా కూడా తన చేతి బ్యాక్ సైడ్తో కళ్ళు తుడుచుకుని హా ఓకే అన్నట్టు తల ఊపుతుంది. అలాగే వాళ్ళు చాలా గంటలు వెయిట్ చేస్తారు. నైట్ అయిపోతుంది. ఎవ్వరు కూడా పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోరు. రీషు ఎప్పుడెప్పుడు కళ్ళు తెరుస్తాడా అని వెయిట్ చేస్తూ ఉంటారు. తనని చూద్దామంటే ఐసీయూలోకేమో వెళ్ళనివ్వరు. కొద్దిసేపు అయ్యాక ఐసీయూలో రీషు కళ్ళు తెరవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఆ లైట్కి అడ్జస్ట్ చేసుకోవడానికి తనకి చాలా కష్టంగా అనిపిస్తుంది అనమాట. తలలో ఏదో షార్ప్గా గుచ్చుకున్నట్టు నొప్పి వస్తుంది అన్నట్టు సౌండ్ చేస్తాడనమాట. ఒక్కసారిగా తలలో అంత షార్ప్ పెయిన్ వచ్చేసరికి నెమ్మదిగా కళ్ళు తెరిచేసరికి తను ఎక్కడున్నాడో అర్థమవుతుంది. యాక్సిడెంట్ అవ్వకముందు ఏమైందో గుర్తు తెచ్చుకుంటాడు. అప్పుడు తన లైఫ్లో ఉన్న కాంప్లికేషన్స్ గురించి ఆలోచిస్తూ డ్రైవ్ చేస్తూ ఉంటాడనమాట. ఈలోపు ఒక ట్రక్ ఫుల్ స్పీడ్లో వచ్చేస్తుంది రీషు కార్ వైపు. రీషు సడన్గా నోటీస్ చేస్తాడు. వెంటనే స్టీరింగ్ వీల్ పక్కకు తిప్పేసరికి పక్కనే ఉన్న చెట్టుని గుద్దుకుని యాక్సిడెంట్ అవుతుంది. అంతే, ఆ తర్వాత ఫుల్ బ్లాంక్ అనమాట. రీషుకి ఏం గుర్తుండదు. రీషు నెమ్మదిగా లేచి కూర్చుందామని చూస్తే చాలా పెయిన్ అనిపిస్తుంది. నర్స్ కూడా అక్కడే ఉంటుంది కదా, సో రీషు కళ్ళు తెరవడం చూసి, సార్ మీరు కదలకండి, నేను ఇప్పుడే వెళ్ళి డాక్టర్ గారిని తీసుకొస్తా అని చెప్పి బయటకు పరిగెడుతుంది. డోర్ క్లిక్ సౌండ్ వినగానే అజయ్ ఒక్కసారిగా లేచి నిల్చుంటాడు. సిస్టర్ ఏమైంది, మా రీషు ఎలా ఉన్నాడు అని కంగారు పడుతూ అడుగుతాడు. మీరు టెన్షన్ పడకండి, ఆయనకి స్పృహ వచ్చింది, నేను డాక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేయడానికి వెళ్తున్నాను
అని నర్స్ చెప్పగానే అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. హమ్మయ్య అన్నట్టు ఎక్స్ప్రెషన్స్ పెడతారు. వసు అయితే ఇంకా కళ్ళు మూసుకుని తన తలని వాల్కి ఆంచుకుని ఉండిపోతుంది. అలాగా కళ్ళల్లోంచి నీళ్ళు కారిపోతాయి, ఆనంద బాష్పాలు. రిషు కళ్ళు తెరిచాడని చెప్పేసరికి వసుకు పరిగెట్టుకుంటూ తన దగ్గరికి వెళ్ళిపోవాలి అనిపిస్తుంది. ఈలోపు నర్స్ మేము తనని చూడొచ్చా అని దియా అడుగుతుంది.
హా వెళ్ళండి, మీరంతా మీ ఫ్రెండ్ కోసం ఏమీ తినకుండా మార్నింగ్ నుంచి ఇక్కడే వెయిట్ చేస్తున్నారు కదా, సరే మీరు వెళ్ళండి, నేను డాక్టర్ గారిని తీసుకొస్తా అని నర్స్ చెప్పేసరికి ముగ్గురు కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఫాస్ట్గా రేస్ పెట్టుకున్నట్టు వెళ్ళిపోతారు. ఒక్కసారిగా తలుపు తెరిచి అజయ్, దియా, ధీరజ్ వరుసగా ముగ్గురు వెళ్ళిపోతారు లోపలికి. వసు కూడా వాళ్ళు వెంటే వెళ్దామా అనేసి తను కూడా ఫాస్ట్గా పరిగెడుతుంది. బట్ డోర్ దగ్గరే ఆగిపోతుంది. ఎందుకంటే రీషుని ఆ పొజిషన్లో చూస్తే తను ఫుల్ ఎమోషనల్ అయిపోతుంది. తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేదు. తనని కలవాలని ఉంటుంది కానీ కలవలేదు, మాట్లాడాలని ఉంటుంది కానీ మాట్లాడలేదు. తనని హత్తుకోవాలని ఉంటుంది, టచ్ చేయాలని ఉంటుంది. అలా ఆ డోర్ దగ్గరే నిలిచిపోయి ఆ డోర్కి ఉన్న స్మాల్ గ్లాస్ విండోలో నుంచి చూస్తుంది.
తన కళ్ళు ఫుల్గా కన్నీళ్ళతో నిండిపోయి ఉంటాయి. తనని కేవలం దూరం నుండి మాత్రమే చూడగలదు. తను ఇష్టపడుతున్న వ్యక్తికి తనని ప్రేమిస్తున్నాను అని చెప్పుకోలేని దౌర్భాగ్య స్థితిలో ఉంది. తన ప్రేమని ఎప్పటికీ ఎక్స్ప్రెస్ చేయలేదు. రూమ్లో అజయ్ రీషుని గట్టిగా హగ్ చేసుకుంటాడు. రీషు కూడా అజయ్ని ఒక హ్యాండ్తో హగ్ చేసుకుంటాడు. ఇంకో చేతికి కట్టు కట్టి ఉంటుంది కదా. రీషు, మమ్మల్ని అందరినీ ఎంత భయపెట్టావో తెలుసా? యాక్సిడెంట్ అయ్యిందని తెలియగానే నా కండిషన్ చూడాలి, నాకు గుండాగినంత పని అయింది తెలుసా అంటూ వాళ్ళ టెన్షన్స్, వాళ్ళ భయాలు, వాళ్ళ ప్రేమ అంతా రీషుకు చెప్తూ ఉంటే, వాళ్ళలో వాళ్ళు అలా మాట్లాడుతూ ఉంటే రీషుకు మాత్రం చాలా రెస్ట్లెస్గా అనిపిస్తుంది. తన కళ్ళు ఆమె కోసమే ఎదురు చూస్తూ ఉంటాయి, తన కోసమే వెతుకుతూ ఉంటాయి. తన మనసు ఆ ఒక్క పర్సన్ని చూడాలని చాలా డిస్పరేట్గా ఎదురు చూస్తూ ఉంటుంది. నా మనసుకెందుకో తను ఇక్కడ ఎక్కడో ఉందనిపిస్తుంది, కానీ ఎక్కడ ఎక్కడున్నావు వసుంధర అని మనసులో అనుకుంటాడు. ఓకే ఓకే ఫస్ట్ నువ్వు రెస్ట్ తీసుకో, తర్వాత చెప్తాను ఈ సంగతి అని ధీరజ్ అంటాడు. అవును, మా దగ్గర దాస్తున్న నిజం ఏంటో నువ్వు క్యూర్ అయ్యాక చెప్పాల్సిందే. ఈ మధ్య నువ్వు మా దగ్గర చాలా సీక్రెట్స్ దాస్తున్నావు అని దియా కోపంగా చూస్తూ అంటుంది. రీషుకు కూడా తన ప్రాబ్లమ్ని తన ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవాలి అనిపిస్తుంది, కానీ తనకి వసు మీద ఉన్న ఫీలింగ్స్ని ఎలా చెప్పగలడు? రీషు అజయ్ వైపు చూస్తాడు. అజయ్ కళ్ళను చూస్తేనే అర్థమవుతుంది రీషు కోసం అజయ్ ఎంతగా ఏడ్చుంటాడో. అలాంటిది నాకు తన భార్యపై ఉన్న ఫీలింగ్స్ గురించి తెలిస్తే నా కోసం ఇలా ఏడుస్తాడా? నాతో ముందులాగానే ఉంటావా అజయ్? నువ్వు నా కోసం ఇలాగే ఎప్పుడు ఉంటావా? నో, ఈ నిజం ఎప్పటికీ నీకు తెలియకూడదు అని తనలో తానే అనుకుంటూ తల అడ్డంగా ఊపుకుంటూ ఉంటాడు. కానీ నిజాన్ని ఎన్నాళ్ళో దాచలేరు. ఈరోజు కాకపోతే రేపైనా, లేదంటే ఏదో ఒక రోజు ఖచ్చితంగా బయటకు వస్తుంది. ఈలోపు డాక్టరు నర్సు వచ్చి వాళ్ళని బయటకు వెళ్ళమంటారు చెక్ చేయాలని చెప్పి. ఓకే రీషు, మేము బయటే ఉంటాము ఓకేనా అని చెప్పి అజయ్ అంటాడు. ఓకే అన్నట్టు తల ఊపుతాడు. మిగతా వాళ్ళకి కూడా ఒక వీక్ స్మైల్ ఇస్తాడు ఓకే అన్నట్టు. వసు అలాగా ఆ చిన్న గ్లాస్ విండోలో నుంచి చూస్తూ ఉంటుంది కదా లోపలికి, వీళ్ళు బయటకు రావడం చూసి వెంటనే బెంచ్ దగ్గరికి వెళ్ళిపోయి నిల్చుంటుంది.
వాళ్ళు బయటకు రాగానే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎలా ఉన్నాడు తను, ఇప్పుడు ఎలా ఉంది తనకి అని అడుగుతుంది. నేను తన్ని కండిషన్లో అస్సలు చూడలేకపోయాను, తను అస్సలు బాగాలేదు, తను మనందరి దగ్గర ఏదో దాస్తున్నాడు, తనలో తానే సతమతమవుతున్నట్టు అనిపిస్తుంది అని అజయ్ చెప్తూనే తన కళ్ళలోంచి నీళ్ళు వచ్చేస్తాయి. తను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ధీరజ్ దియాలు అజయ్ని పిలుస్తూ ఉంటారు, అయినా సరే పట్టించుకోకుండా సీరియస్గా వెళ్ళిపోతాడు అనమాట అక్కడి నుంచి. అసలు రీషు వాళ్ళ దగ్గర ఏం దాస్తున్నాడో తనకు అస్సలు అర్థం కాదు. తన బాధ ఏంటో ఎలా తెలుసుకోవాలి, తన్ని ఎలాగా ఈ పెయిన్ నుంచి బయటకు రప్పించాలి, తన్ని తిరిగి నాల్ నార్మల్ రీషుని ఎలా చేయాలి అని ఇంకా అదే దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు అజయ్. అసలు తను దాస్తున్న విషయం ఏంటి,
తన బాధ ఏంటి అనేసి తనకు కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, బాధగా అనిపిస్తుంది రీషు తనతో షేర్ చేసుకోవట్లేదని. సో ధీరజ్ దియాలు కూడా అజయ్ వెంటే అజయ్ అజయ్ ఆగు అంటూ తన వెనకాలే పరిగెట్టుకుని వెళ్తారు. అజయ్ చెప్పింది విన్నాక వసుకి ఇంకా టెన్షన్ పెరిగిపోతుంది. అసలు రీషు అంత సతమతమవుతున్న విషయం ఏంటో తనకు కూడా తెలుసుకోవాలనిపిస్తుంది. ముందు రీషు బాధ ఏంటో తెలుసుకుని దానికి ఒక పరిష్కారం తెలుసుకోవాలి అనుకుంటుంది. ఎందుకంటే రీషుని బాధలో తను కూడా చూడలేదు. తనకి రీషు ఎప్పుడు హ్యాపీగా ఉంటే అదే చాలు. మనం ప్రేమిస్తున్న వ్యక్తి బాధలో ఉంటే వాళ్ళ బాధ కంటే కూడా వాళ్ళని అలా చూసి మన బాధ ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎవరో హార్ట్ని క్రష్ చేసేస్తున్నట్టు చాలా భరించలేని పెయిన్ అనమాట అది. వసు ఫీలింగ్స్ ఇప్పుడు అలానే ఉంటాయి. తనకి చాలా రిషు కంటే ఎక్కువ పెయిన్గా అనిపిస్తూ ఉంటుంది తన హార్ట్లో. డాక్టర్ బయటకు రాగానే ఇప్పుడు తను ఎలా ఉన్నారు డాక్టర్ అని అడుగుతుంది. ఆయన ఇప్పుడు బాగానే ఉన్నారు, కానీ తనకి తగిలిన గాయాలు తగ్గడానికి మాత్రం కొంచెం టైం పడుతుంది. తను తిరిగి ఇంతకు ముందులా అవ్వడానికి టూ మంత్స్ పడుతుంది. ఈ టూ మంత్స్ కూడా కంప్లీట్ బెడ్ రెస్ట్ అవసరం అని డాక్టర్ చెప్పేసరికి, ఓకే డాక్టర్ ఇప్పుడు నేను ఆయన్ని చూడొచ్చా అని వసు ఆలోచించి అడుగుద్ది అనమాట. ఎందుకంటే అక్కడ ఎవరూ ఉండరు కదా, సో ఇదే రైట్ టైం అనిపిస్తుంది ఒంటరిగా రిషుతో రిషుని చూడడం కోసము. డాక్టర్ అంటాడు, లేదమ్మా మీరు ఇప్పుడు ఆయన్ని చూడడానికి వీల్లేదు, ఐసీయూ నుంచి ప్రైవేట్ వార్డ్కి షిఫ్ట్ చేశాక అప్పుడు చూడొచ్చు అని చెప్తాడు. కానీ వసు మాత్రం బ్రతిమలాడుతూ ఉంటుంది, ప్లీజ్ డాక్టర్ ఒక్కసారి కొన్ని నిమిషాలు, జస్ట్ టూ మినిట్స్ అంటూ ఆయన్ని రిక్వెస్ట్ చేస్తుంది. ఎందుకంటే ఈ ఛాన్స్ మళ్ళీ తనకి రాదు, అజయ్ వాళ్ళు వస్తే మళ్ళీ అక్కడే ఉంటారు. సో రిషిని చూసే అవకాశం మళ్ళీ తనకి ఎప్పుడు వస్తుందో అని తను కొంచెం టెన్షన్ పడుతుంది. ఓకే అమ్మా టూ మినిట్స్ అంతే, తను ఎక్కువ డిస్టర్బ్ చేయకు అనేసి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా వసు ఒక్క క్షణం కూడా లేట్ చేయకుండా వెంటనే ఐసీయూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇంకో పక్కనేమో అజయ్ హాస్పిటల్ గార్డెన్లో నిల్చుని ఉంటాడు. కళ్ళలో నుంచి నీళ్లు కారిపోతూ ఉంటాయి. వాళ్ళ చైల్డ్హుడ్ మెమొరీస్ అన్నీ పాత రోజులన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడనమాట. రీషు ఎలా ఉండేవాడు అంటే ఇంకా I don't care అన్నట్టు కేర్ ఫ్రీ ఉండేవాడు, ఫుల్ చాలా హ్యాపీగా. సో తను తిరిగి తన పాత రీషు ఎలా ఉంటాడో అలా కావాలి అనుకుంటాడు. తను తిరిగి మళ్ళీ హ్యాపీగా ఉండాలనుకుంటాడు. రీషు అలా తనలో తానే సతమతమవుతూ తనలో తానే మదన పడుతూ అంత బాధలో ఉంటుంటే తన ఫేస్ని అలాగ అసలు చూడలేకపోతున్నాడు అజయ్. ఇంతకుముందు అజయ్తో షేర్ చేసుకునేవాడు ఏ ప్రాబ్లం ఉన్నా సరే, అలాంటిది తన బాధ ఏంటి నాతో ఎందుకు షేర్ చేసుకోవట్లేదు, రిషు ముందులా ఎందుకు లేడు అని అలా థింక్ చేస్తూ తను బాధపడతాడు. లోపు ధీరజ్ వచ్చి అజయ్ అంటూ షోల్డర్ మీద చేయి వేస్తాడు. వెంటనే అజయ్ తన కన్నీళ్ళు తుడుచుకుని వెనక్కి తిరుగుతాడు. ప్రియా కూడా అక్కడే ఉంటుంది. నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావో మేము అర్థం చేసుకోలేమనుకుంటున్నావా అజయ్? నువ్వు నీ కన్నీళ్ళు మా దగ్గర దాచలేవు అని ధీరజ్ అనేసరికి అజయ్ ఒక్కసారిగా కళ్ళు మూసుకుంటాడు. తను హోల్డ్ చేసుకున్న కన్నీళ్ళన్నీ ఒక్కసారిగా కారిపోతాయి. అజయ్, నువ్వు రీషు గురించి ఎంతలా వరి అవుతున్నావో నాకు తెలుసు, కానీ నువ్వు ఇలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటే దానికి సొల్యూషన్ ఎలా దొరుకుతుంది చెప్పు? మేము కూడా రీషు గురించి చాలా వరి అవుతున్నాం. తను తిరిగి మనతో నార్మల్గా ఉంటాడు. మనమంతా కలిసి తన్ని తిరిగి పాత రీషుని చేద్దాము. నువ్వు కూడా తనతోనే ఉంటావు కదా, నువ్వు ఖచ్చితంగా రీషుని తిరిగి నార్మల్గా పాత రీషుని చేయగలవు అంటూ ధీరజ్ కొంచెం మాటలతో కొంచెం ధైర్యం చెప్తాడనమాట అజయ్కి. ఎలా ఎలా ధీరజ్ అంటూ అటు తిరిగేస్తాడు. మళ్ళీ అజయ్ ఫుల్ కళ్ళల్లోంచి నీళ్ళు కారిపోతూ ఉంటాయి. ఒకవైపు తన తన ప్రాబ్లం ఏంటో నాతో షేర్ చేసుకోవడానికి అస్సలు రెడీగా లేదు. అలాంటిది తన ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటో తెలుసుకుని తన్ని తిరిగి నార్మల్గా పాత రీషుని చేయడం ఎలా? తన ప్రాబ్లం ఏంటో షేర్ చేసుకోకుండా తనని తిరిగి ఇంతకు ముందులా ఎలా చేయగలను? తను ఎప్పటికీ తిరిగి రాడు. నేను నా బెస్ట్ ఫ్రెండ్ని కోల్పోయాను. నా రీషు తను కాదు. సే నీకేమైనా పిచ్చా? ఏం మాట్లాడుతున్నావు? అంత డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నావు ఎందుకు? మేమంతా ఉన్నాం కదా, తనతో మేం మాట్లాడతాం, తనకు అర్థమయ్యేలా చెప్తాం. తను అప్పటికీ అర్థం చేసుకోలేకపోతే నాలుగు పీకి మరీ తనకు అర్థమయ్యేలా చెప్దాం. You don't worry, అంతా తిరిగి నార్మల్ అయిపోతుంది, ఇంతకు ముందులాగే ఉంటాం అంటూ కొంచెం సీరియస్గా కన్సోల్ చేస్తాడు అజయ్ని. అజయ్ ఒక సాడ్ స్మైల్ ఇచ్చి ఓకే అన్నట్టు తల ఊపుతాడు అంతే. ఇంకో పక్కన వసు ఐసీయూ రూమ్లోకి వెళ్తుంది. రిషు మాత్రం కళ్ళు మూసుకుని నిద్రపోతున్నట్టు ప్రిటెండ్ చేస్తాడు. నడుస్తూ దగ్గరకు వస్తుంటే రీషు ఫీల్ అవుతాడు అనమాట, తను దగ్గరకు వస్తుంది అని తనకి తెలుస్తుంది. ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ముందుకు వస్తుంటే రీషు హార్ట్ బీట్ అయితే ఇంకా ఎస్కలేటర్ ఇస్తున్నట్టు ఇంకా ఫుల్ స్పీడ్లో రైజ్ అయిపోతూ ఉంటుంది. మ్యామ్ నేను వాష్రూమ్కి వెళ్తాను, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి నర్స్ కూడా వెళ్ళిపోతుంది. వసు రీషు దగ్గరికి వెళ్ళి రీషునే అలా చూస్తూ ఉంటుంది. కళ్ళలోంచి నీళ్ళు కారిపోతూ ఉంటాయి. రీషు బెడ్ పక్కనే ఉన్న ఒక స్టూల్ మీద కూర్చుంటుంది. నా రెండు చేతులతో రీషు హ్యాండ్ని పట్టుకుని దాన్ని నెమ్మదిగా పైకి లేపి పెదవుల దగ్గరకు తీసుకొచ్చి ఆ చేతిని ముద్దు పెట్టుకుంటుంది. వసు పెదవులు రీషు చేతిని తాకగానే ఫ్రెష్గా చాలా మంచిగా అనిపిస్తుంది. ఏదో స్వర్గంలో ఉన్న ఫీలింగ్ వస్తుంది. ఒక్క టచ్తో తన శరీరం మొత్తం గూస్ బంప్స్ వచ్చేస్తాయి. తర్వాత తన చేతిని అలాగే తీసుకుని తన చెంపల మీద పెట్టుకుని కళ్ళు మూసుకుంటుంది. రీషు అరిచేయ తన చెంపల్ని తాకగానే తనకి కొత్తగా లైఫ్ వచ్చినట్టు, కొత్త జన్మ వచ్చినట్టు అనిపిస్తుంది. తనని అంతలా ప్రేమిస్తుంది. తను రీషుని ప్రేమించడం తప్పని తెలిసినా కూడా తన తన హార్ట్ని అసలు రీషుని లవ్ చేయకుండా అసలు ఆపలేకపోతుంది. రీషుకి తన గుండెలో గుడి కట్టేసింది. ఇంకా చెప్పాలంటే తన సోల్లో, ఆత్మలో రీషు కూడా కలిసిపోయాడు ఫుల్గా. అలా కొన్ని క్షణాలు వసు రీషు చేతి స్పర్శని ఆస్వాదిస్తుంది. ఆ తర్వాత నెమ్మదిగా చేతిని చాలా కేర్ఫుల్గా బెడ్ మీద పెడుతుంది తన పక్కన. ఆ తర్వాత తన చేతితో రీషు హెయిర్ని నిమురుతూ తన మనసులో ఉన్న మాటలన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటకు చెప్పడం స్టార్ట్ చేస్తుంది. నేను ఇలా చూస్తుంటే నా హృదయం ముక్కలైపోతుంది తెలుసా. నేను అసలు ఈ కండిషన్లో చూడలేకపోతున్నాను. నేను ఎంత బాధలో ఉన్నానో నీకు అసలు ఏమీ తెలియదు. ఇంతకు ముందెప్పుడు నేను ఎవరి గురించి ఇలా ఫీల్ అయింది లేదు. నేను ఎప్పుడు కూడా ఎవరినైనా కోల్పోతానేమో, ఎవరినైనా దూరం చేసేసుకుంటానేమో అన్న భయం. ఆ భయం ఎంత భయం అంటే ఇంతకు ముందెప్పుడు నేను ఇంత భయపడలేదు. ఇదే ఫస్ట్ టైం. డాక్టర్స్ నువ్వు ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవ్వట్లేదు, నువ్వు నీ లైఫ్ కోసం ఫైట్ చేయట్లేదు అని చెప్తుంటే ఎంత భయపడ్డానో తెలుసా. చాలా హెల్ప్లెస్గా అనిపించింది. అసలు నువ్వెందుకు బ్రతకాలి అనుకోవడం లేదు, దానికి కారణం ఏంటి, అసలు నీ పెయిన్ ఏంటి, నిన్ను ఇంత వీక్గా చేసేసి కనీసం నీ ప్రాణాల కోసం కూడా పోరాడకుండా చేస్తున్నా నీ బాధ ఏంటి అంటూ వసు అడుగుతుంటే రీషుకి తన కన్నీళ్ళు కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టంగా అనిపిస్తుంది.
సో మాటల ద్వారానే అర్థమైపోతుంది తను రీషుని ఎంతలా ప్రేమిస్తుందో. కానీ రీషు కూడా తనని అంతే ప్రేమిస్తున్నాడని తిరిగి చెప్పకుండా దాన్ని అంతా హార్ట్లోనే కంట్రోల్ చేసుకోవడం తనకి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. హార్ట్ పగిలిపోతుందేమో అనిపిస్తుంది. కానీ ప్రేమించకూడదు అనుకుంటాడు, కానీ ప్రేమించకుండా ఉండలేడు. వసు అలా మాట్లాడుతూ తన బాధనంతా చెప్తూ ఉంటే ఒక్కసారిగా రీషుకు లేచి తన్ని గట్టిగా హగ్ చేసుకుని అలా ఇంకా అనంతం ఇంకా లైఫ్ లాంగ్ అలా ఉండిపోవాలా అనిపిస్తుంది. నీ పెయిన్ ఏంటి, నీ బాధ ఏంటి అని తను అలా అడుగుతుంటే ఎలా చెప్పగలడు? దానికి కారణం తన ప్రేమే అనేసి. ఆ పెయిన్, ఆ లవ్ ఒక బ్యూటిఫుల్ ఫీలింగ్. దానిని తను ఎప్పటికీ మర్చిపోలేడు. కానీ తన బెస్ట్ ఫ్రెండ్ అజయ్ కోసం తన ప్రేమని తుడిచేసుకోవాలి. తన మెమొరీస్ నుంచి వసుంధరని కూడా డిలీట్ చేసేయాలి, కంప్లీట్గా మర్చిపోయి ఇక ఎప్పుడూ తనని మీట్ అవ్వకూడదు అని అనుకుంటూ ఉంటాడు. నాకు తెలుసు మీరు నన్ను కేవలం మీ ఫ్రెండ్ వైఫ్గానే చూస్తున్నారని. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నట్టుగా మీరు నన్ను ఎప్పటికీ ఆ ఉద్దేశంతో చూడరు. తలరాతలో నేను ప్రేమించిన వ్యక్తి నన్ను ఎప్పటికీ ప్రేమించడు అని అనుకుంటుంటేనే నాకు చాలా హర్టింగ్గా ఉంటుంది. వసు కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. రీషు ఫేస్ పట్టుకుని తన ఫోర్ హెడ్ని రీషు ఫోర్ హెడ్ మీద జాయిన్ చేసి అలా కన్నీళ్ళు కారుతూ ఉంటాయి రీషు ఫేస్ మీదకి. వసు అంత దగ్గరగా ఉండేసరికి తనకి ఊపిరి తీసుకోవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. హార్ట్ అంతా
మొత్తం భారంగా అనిపిస్తుంది. అలా బాధగా లోపలంతా హెవీగా ఉన్నట్టు అనిపిస్తుంది. అలా నిద్రపోతున్నట్టు నటించడం చాలా కష్టంగా అనిపిస్తుంది. ఎవరికైనా అంతే కదా అలాంటి సిచ్యువేషన్స్. సో రిషుకి తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడం చాలా డిఫికల్ట్గా అనిపిస్తుంది. వసు కళ్ళల్లో నుంచి తన మొహం మీద పడుతున్న ఒక్కొక్క కన్నీటి బట్టు తన హార్ట్ని బర్న్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. కళ్ళని చాలా గట్టిగా మూసేసుకుంటాడు, ఎందుకంటే వసుంధరని ఆ స్టేజ్లో చూడలేడు. తనంత అలా బాధపడుతుంటే తనకి ఇంకా చాలా డిఫికల్ట్గా అనిపిస్తుంది వసుని అలా చూడాలంటే. అంత ప్రేమ ఉంది వసు మీద రీషుకి. వెంటనే లేచి వసు కన్నీళ్ళు తుడిచి తను కూడా ఎంతలా ప్రేమిస్తున్నాడో చెప్పాలి అనుకుంటాడు. తను వస్తారని ఎప్పటికీ ప్రేమించడు అని తను తప్పుగా అనుకుంటుంది అని చెప్పాలనుకుంటాడు. సుందర ఎంతలా అయితే తనని ప్రేమిస్తుందో తను కూడా తిరిగి అంతే తనని ప్రేమిస్తున్నాడని, ఇప్పుడే కాదు ఎప్పటికీ అలా ప్రేమిస్తూనే ఉంటాను, నా ఊపిరి ఉన్నంత వరకు, నా హార్ట్ కొట్టుకుంటున్నంత వరకు నా హృదయం ఎప్పుడూ నిన్ను ప్రేమిస్తూనే ఉంటుంది, ఎప్పటికీ నిన్ను ప్రేమించడం ఆపదు అని చెప్దామనుకుంటాడు. అలా తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటూ తనలోనే దాచేసుకుని చాలా కష్టంగా చాలా హెల్ప్లెస్గా ఫీల్ అవుతాడు రీషు.
I love you రీషు, నువ్వు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి. నువ్వు సాడ్గా ఉంటే, నువ్వు పెయిన్లో ఉంటే నేను అసలు చూడలేను. నిన్ను ప్రేమించకుండా ఉందాము అనుకున్నా నా వల్ల అస్సలు కాదు. ఈవెన్ నేను ట్రై చేశాను కూడా, కానీ నిన్ను ప్రేమించకుండా ఉండడం నా వల్ల కాలేదు. కానీ ఒక్కటి మాత్రం అర్థమైంది, ఈ ఫీలింగ్స్ నుంచి నేను ఎంత దూరం పరిగెడదాం అనుకున్నా అవి నన్ను అంతే వేగంగా చేస్ చేసుకుంటూ వస్తున్నాయి. అందుకే ఇంకా నేను ఈ ఫీలింగ్స్ నుంచి తప్పించుకోవాలనుకోవట్లేదు. నిన్ను అలా దూరం నుంచే నిన్ను చూస్తూ ప్రేమిస్తూ బ్రతికేస్తా. నువ్వు నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా కానీ నువ్వు మాత్రం ఎప్పటికీ నా హార్ట్లోనే ఉంటావు.
ఇంకా వసు ఏంటంటే రిషబ్ నిద్రపోతున్నాడు కదా అనేసి తన మనసులో ఉన్న మాటలన్నీ చెప్పేస్తుంది, తనకి ఎలాగా తెలియదు కదా అనేసి. అని తనకు తెలియదు రిషబ్ అవన్నీ వింటున్నాడు అని. సో తను ఏదైతే చెప్పిందో అవన్నీ కూడా రీషు ఫీలింగ్సే. రీషుకి కూడా అవే ఫీలింగ్స్. వాటిని తిరిగి వసుతో చెప్పాలి అనుకుంటాడు, కానీ కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. వసు అలాగా తన మనసులో మాటలన్నీ మాట్లాడిన తర్వాత మళ్ళీ రీషు దగ్గరకంటూ వస్తుంది. రీషు అలా దగ్గరకు వస్తూ ఉంటే అలా హోల్డ్ చేసుకుని ఉంటాడు. వసు తన చేతితో నెమ్మదిగా రీషు చెంపల్ని నిమురుతుంది. తను ఇంకా క్రేజీ క్రేజీ ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి తను అలా టచ్ చేస్తూ ఉంటేని. తర్వాత ఫోర్ హెడ్ మీద ముద్దు పెడుతుంది. వసు లిప్స్ అలా ఫోర్ హెడ్ని తాకగానే అప్పటి వరకు తన తలలో ఉన్న షార్ప్ పెయిన్ అంతా ఎగిరిపోయి చాలా సూతింగ్గా అనిపిస్తుంది. ప్రాణం లేచి వచ్చినట్టు ఉంటుంది. తను టచ్ చేసింది ఫోర్ హెడ్ని కాదు, తన సోల్ని టచ్ చేసినట్టు అనిపిస్తుంది అనమాట.
అది వరల్డ్లోనే బెస్ట్ బ్యూటిఫుల్ ఫీలింగ్గా అనిపిస్తుంది రీషుకి. రీషు బాధనంతా తీసేసుకుని వరల్డ్లో ఉన్న మొత్తం హ్యాపీనెస్ని రీషుకి ఇచ్చినట్టు అనిపిస్తుంది. ఇప్పటి వరకు నిద్ర నటిస్తున్నాడు కదా, ఆ నటించడం మర్చిపోయి కళ్ళు తెరిచేస్తాడు. ఎందుకంటే ఆ మ్యాజికల్ కిస్ దానితో తను నిద్రపోతున్నట్టు ప్రిటెండ్ చేస్తున్నానన్న విషయం కూడా మర్చిపోతాడు. కొన్ని సెకండ్స్ వాళ్ళిద్దరూ ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ అలా ఉండిపోతారు. వసు రియలైజ్ అయ్యి సడన్గా స్ట్రైట్గా లేచి కూర్చుంటుంది. ఏమో దొరికిపోయానేమో అనుకున్నట్టు రీషుని తప్ప మొత్తం రూమ్ వైపున అటు మూల ఇటు మూల చూస్తూ ఉంటుంది. రీషు మాత్రం ఆ బ్యూటిఫుల్ ఫేస్ని అలా చూస్తూ ఉండిపోతాడు. కొన్ని యుగాల తర్వాత చూస్తున్నట్టు అనిపిస్తుంది తన ఫేస్ని. రీషు ఈ యాక్సిడెంట్ అవ్వక ముందర వసుని ఇంకెప్పుడు చూడకూడదు, తనని ఎప్పుడు మీట్ అవ్వకూడదు అనేసి వెళ్ళిపోదాం అనుకుంటాడు. కానీ డెస్టినీ ఏం చేసింది, ఇద్దరిని తిరిగి మళ్ళీ కలిసేలా చేసింది. ఆ బ్రహ్మ తలరాతల్ని ఎలా రాస్తాడో ఎవ్వరం ఎక్స్పెక్ట్ చేయలేము. మీ జీవితాల్లో విధి ఎలాంటి గేమ్స్ ఆడుతుందో ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయలేరు. అలాగే రీషు కూడా అర్థం కాదు, తన నుంచి దూరంగా వెళ్ళిపోదాం అనుకుంటుంటే ఎందుకని మళ్ళీ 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 తీసుకొచ్చి వసు ముందే పడేస్తుంది ఈ డెస్టినీ. ఎందుకంటే ముందే రాసేస్తాడు ఆ దేవుడు. ఈ డెస్టినీ వాళ్ళిద్దరికీ ఎప్పుడో ముడిపెట్టేసింది. వీళ్ళెంత ముళ్ళు విప్పుకుని దూరంగా వెళ్దాం అనుకున్నా వెళ్ళలేరు, అంత స్ట్రాంగ్గా ఉంది. వీళ్ళని ఒకరి దగ్గరకు ఒకరు పుల్ చేస్తూనే ఉంటుంది.
Okay guys, that's it for today. మీకు కనుక ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for listening. ఇక్కడ దాకా వింటున్నారంటే నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ మాత్రం చేయండి. Please like, share, subscribe. Thank you. Bye bye.